ఓం శ్రీ మాత్రే నమ ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ శుక్రవారాలు మరి ఈ సంవత్సరం మనకి శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చినాయి మనకి శ్రావణ మాసం అవ్వడమే శుక్రవారంతో స్టార్ట్ అయింది అలా శ్రావణ శుక్రవారాలు కనుక మన లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా పూజించాము అంటే యథార్థంగా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి తప్పనిసరిగా ఇల్లు కళకళ్ళాడుతూ ఉంటుంది లక్ష్మీ నిలయము అని అంటాము నిజంగా లక్ష్మి నిలయంగానే ఉంటుంది ఇల్లు అంత అందంగా ఉంటుంది ఆనందంగా ఉంటుంది అందరూ సుఖ సంతోషాలతోటి ఉండగలుగుతారు దేనికి ఏ లోటు లేకుండా ఉండగలుగుతారు అది మనము లక్ష్మి అమ్మవారిని శ్రావణ మాసంలో పూజించే విధానము శ్రావణ మాసంలో మరి లక్ష్మీ అమ్మవారిని పూజించడం అంటే వరలక్ష్మి వ్రతము అనేటువంటిది నోచుకుంటూ ఉంటారు కొంతమందికి వరలక్ష్మి వ్రతము అనేది నోచుకోవడం ఉండదు కానీ అమ్మవారిని ప్రత్యేకంగా పూజించటము అనేటువంటిది ఉంటుంది కొంతమంది లక్ష్మీ అమ్మవారికి ఈ వరలక్ష్మి వ్రతం రోజు కానీ ఒక కాసు అనేది కొనుక్కుంటారు అంటే లక్ష్మీ అమ్మవారిది కాసు కొంటారు శక్తి ఉన్నవాడు ఎక్కువ బంగారం కొంటారు ఎవరి ఇష్టం పడితే కొనాలి అన్న నియమము రూలు కూడా ఏమీ లేదు అంటే మీకు మళ్ళీ ఒక అమ్మగా చెప్తున్నాను ఏమీ లేదు అది కొద్ది మందికి ఆ రూపేణ అన్నా కనీసం కొంచెం అమర్చుకుంటాము ఒక గ్రామ్ బంగారం అన్నా అనే కాన్సెప్ట్ తోటి కొంటారు యార్థంగా సరే అది తీసుకొని వస్తారు అమ్మవారి ముందు పెట్టి వస్తారు కొద్దిమంది కలసం పెడతారు నాన్న మాకైతే కలసం అనేదే పెడతాము చక్కగా రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ వెండి చెంబు కానీ తీసుకొని అందులో ఉదకము అంటే నీళ్లు పోసి పసుపు కుంకుమ ఒక వన్ రూపీ కాయను పువ్వు అక్షింతలు ఇవి వేస్తాము వన్ రూపీ కాయను ఎందుకేస్తాము బంగారంతో అని వేస్తాం బంగారం వేయలేని వాళ్ళు మరి చలామణిలో ఉండేటువంటి మనకి వన్ రూపీ కాయిన్ వేస్తాం కొంతమంది ఉంగరం కూడా ఈ బంగారం ఏదైనా ఒకటి తీసి ఇలా నీళ్ళలో కలస ఆ చెంబులో వేస్తారు వేసి కొబ్బరికాయ కొబ్బరికాయకి చక్కగా బ్లౌజ్ పీస్ని మనం కలశానికి ఎలా పెడితే అలా పెట్టడము కొద్దిమంది కవచము అని ఉంటుంది లక్ష్మీదేవి కవచాన్ని కలశానికే ఆ బ్లౌజ్ పీస్కే ఇలా పెడతారు కొంతమంది లక్ష్మీ అమ్మవారి అలంకరణ అనేది కూడా చేస్తారు లక్ష్మీ అమ్మవారి అలంకరణ చక్కగా వాళ్ళు ఇంట్లోనే డెకరేషన్ చేయటము అనేటువంటిది కూడా ఉంటుంది మహాలక్ష్మి అమ్మవారిని సరే రకరకాలుగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేస్తారు నాన్న ఇలాగే చెయ్యాలి అని చెప్పి ఎక్కడ రూ లేదు మీ శక్తి కొద్దీ మీరు ఆచరించవచ్చు కాకపోతే ఎక్కువగా పూలు తీసుకుని రావటం మంచిది ఎక్కువ పూలతోటి పూజిస్తుంటాం మనం ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది పసుపు కుంకుమ గంధము అక్షింతలు పూలు పళ్ళు శనగలు వాయనానికి శనగలు అంటే మనం సిద్ధం చేసుకోవాల్సినవి ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత తోరణము అని చెప్పేసి కూడా ఈ తోరాలు కట్టడము అని ఉంటాయి తోరాలు తోరము అని అంటాము ఆ తోరాలనేవి తొమ్మిది వరుసలు వేయాలి వరలక్ష్మి వ్రతానికి ఏంటి అంటే తొమ్మిది వరుసలు దార పోగు దానికి పసుపు రాసి నీళ్ళలో పసుపు కలిపి అది కొంచెం పసుపు రాసి తొమ్మిది ముళ్ళు వేయాలి మాకు పద్ధతి ఏమిటి అంటే తొమ్మిది ముళ్ళు అది పువ్వు ఏదైనా చామంతి పూలు కాచు పూలు లేదా తమలపాకు మర్వము దవనము అని ఉంటుంది అది కానీ ఏవైనా సరే వేసి తొమ్మిది ముళ్ళు వేయాలి ఒకటి అమ్మవారికి ఒకటి పూజ చేసుకునేటువంటి తనకి ఒకటి ముత్తైదువుకి ప్రధానంగా ముత్తైదునే మనం వరలక్ష్మి అమ్మవారిగా భావిస్తాము భావించి చక్కగా ఇస్తాము వాళ్ళకి కడతాము అందుకని చెప్పేసి ఇవి కంపల్సరీ సరే ఈ ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత కొంతమంది ఇళ్లలో తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టడం ఆనవయితీ ఉంటుంది కొంతమంది ఇళ్లలో ఐదు ఉంటాయి కొంతమంది ఇళ్లలో మూడు రకాలు ఉంటాయి కొద్దిమంది ఓన్లీ పరమాన్నం ఒక్కటి చేస్తే నైవేద్యం పెడతారు ఎవరి పద్ధతిని బట్టి వాళ్ళు లేదా పద్ధతి అనేది ఉన్నా కన్వీనియంట్ కూడా ఉండాలి ఇప్పుడు ఉద్యోగం చేసే గృహిణికి ఆ రోజు లీవ్ ఇవ్వలేదు కంపల్సరీ వెళ్ళాలి అంటే పరిగెత్తాల్సిందే ఏదో కాస్త కథ చదువుతారు అక్షింతలు వేసుకుంటారు మళ్ళీ వచ్చిన తర్వాత వాయినాలు అని చెప్పేసి ఆఫీస్ కి మరి తప్పదు కదా హర్రీ బర్రీ పరిగెత్తటము అవి తప్పదు సరే ఈ ఈ విధంగా ముందు పిండి పదార్థాలు అనేవి కూడా చక్కగా సిద్ధం చేసి పెట్టుకుంటారు ఇవే ప్రాసెస్ టైం పడతాయి వాస్తవంగా కథ చదవడము అదంతా తేలికే కానీ ఈ ముందు సిద్ధం చేసుకునేటువంటి వాడికే ఎక్కువ సమయం పడుతుంది ఇవన్నీ రెడీ చేసుకొని అక్కడ పెట్టి ఆ కలశ స్థాపన అనేది చేసి సంకల్పం చెప్పుకొని ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యి అలాగే వరలక్ష్మి అమ్మవారికి వడపప్పు పానకము అంటే కూడా ప్రీతికరం అందుకని వడపప్పు పానకము సిద్ధం చేసి పెట్టుకుని కొబ్బరికాయలు సిద్ధం చేసి పెట్టుకుని ఇంట్లో ఎంతమంది నోచుకుంటారో అంతమంది అన్ని కలశాలు పెట్టుకోవాలి ఇప్పుడు వాళ్ళ మదర్ అమ్మ నోచుకుంటే అమ్మ కూతురు పుట్టింటికి వస్తే కూతురు లేదా కోడలు వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది అన్ని కలశాలు పెట్టాల్సిందే పెట్టి చక్కగా పూజ అనేటువంటిది చేసుకుంటారు వ్రతం కథ చదువుకుంటారు వరలక్ష్మి వ్రతం కథ అనేది చదువుతారు అక్షింత చేతిలో పట్టుకొని వరలక్ష్మి వ్రతం కథ చదువుతారు ఎవరో ఒకళ్ళు కథ అనేది చదువుతుంటారు మిగతా వాళ్ళు పూలతోటి అలంకరణ చేస్తుంటారు లక్ష్మి అష్టోత్తర శతనామావిడి చదువుతూ కూడా చక్కగా పూలతో అలంకరణ చేస్తుంటారు వెండి పువ్వులు ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఒక చామంతి పువ్వు చేతిలో పట్టుకొని చామంతి పువ్వుకు ఆ వెండి పువ్వును గుచ్చి మనం అలంకరణ రకరకాలుగా మనం అలంకరించటం అమ్మవారిని ఆ విధంగా చేయటం కూడా పద్ధతి అందంగా ఉంటుంది చాలా చాలా అందంగా ఉంటుంది అలా చేయటం కూడా అలా రకరకాల పూలతోటి చేయటము అమ్మవారిని స్థుతించటము ప్రార్థించటము మీ శక్తి కొద్దీ మీరు చదవటము ఎందుకంటే మొత్తం ఓపిక అనేది కూడా అప్పటికి ఆ తొమ్మిది రకాల పిండి వంటలు కావచ్చు అవి కావచ్చు ఆ ప్రాసెస్ చేసేసరికి చాలా టైం పడుతుంది ఇక వీలు వెంట లలిత పారాయణ కానీ లక్ష్మీ శాస్త్రనామాడు గాని లక్ష్మీ స్తోత్రం గాని ఏవైనా స్తోత్రాలు తప్పనిసరిగా చదువుతారు ఈ విధంగా చదవడము నూట ఎనిమిది పువ్వులు దగ్గర పెట్టుకొని ఒక్కొక్క పువ్వు చేతిలో పట్టుకొని ఒక నామానికి ఒక పువ్వు చదవడం అనేది చాలా మంచి పద్ధతి ఓం ప్రకృతి అయిన మహా ఓం వికృతి అయిన మహా అలా ఒక్కొక్క నామానికి ఒక పువ్వు సమర్చు ఇవన్నీ ఏం చదవమమ్మా అనుకుంటే మీరు ఓం మహాలక్ష్మి అయిన మహా అని కూడా వేస్తుండొచ్చు ఇంకా అనంటే శ్రీ సూక్తం చదవచ్చు శ్రీ సూక్తంలో కూడా ఒక శ్లోకం చదవచ్చు ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మి దేవి అయిన మహా అని ఒక పువ్వు సమర్పిస్తాం మాకైతే రేటు ఎంత రేటు ఉన్నా తామర పువ్వులు అనేట మాత్రం తెప్పించటం జరుగుతుంది సహజంగా తామర పువ్వు అంటే చాలా ఇష్టం కాబట్టి కనీసం ఒక ఐదు పువ్వులైనా కొనండి లేదా మూడు కొనండి లేదా ఒక పువ్వు అయినా కొనండి తామర పువ్వు కొనండి నాన్న తప్పనిసరి వీరినంత వరకు మరి సీజన్ కాబట్టి వాళ్ళు కూడా బతకాలి కదా సీజన్ లో కొంచెం రేటు ఎక్కువ చెప్తారు ముప్పై రూపాయలు యాభై రూపాయలు రేట్ ఎక్కువే ఉంటాయి తప్పదు అనుకొని ఒక పువ్వు కొనండి ఒక ఐదు పువ్వులన్నా కొనండి నాన్న అమ్మవారికి ప్రీతికరం తామర పువ్వు సో అందులో నుంచే ఉద్భవించింది కాబట్టి అలా చక్కగా తామర పువ్వులు కావచ్చు గులాబీ పూలు కావచ్చు చామంతి పూలు కావచ్చు మీ ఇంట్లో పూసినటువంటి పువ్వులు కావచ్చు మందార పువ్వు నూరు వరహాలు వెయ్యి వరహాలు నందివర్ధన గురడవర్ధన రకరకాల పూలు ఉంటాయి చక్కగా కొంతమంది ఇళ్లల్లో వాస్తవంగా చెప్తున్నారు చాలా అదృష్టవంతులు అలా ఇళ్ళల్లో గనక చక్కగా ఫ్రెష్ గా పూలు కోసుకొని వచ్చి భగవంతుడి పెట్టడం మేమైతే ఒక్కసారి కొనుక్కోవచ్చు ఆ ఫ్రిజ్లో పెట్టి ఫ్రిజ్లో కొన్ని కొన్ని తీసి పెట్టడమే నాచురల్గా పూసిన అయితే చాలా మంచిది అంటే అప్పటికప్పుడు కోసినవి అని అర్థం సరే అలా లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించటము పూజించటము వరలక్ష్మి అమ్మవారిగా ఒక ముత్తైదుని పిలిచి ఆమెనే అమ్మవారిగా భావించి మనం చక్కగా తాంబూలము అనేటువంటిది ఇవ్వటము బొట్టు పెట్టి గంధం రాసి పసుపు రాసి వాయనము అనేది ఇవ్వటము నూతన వస్త్రాలు తప్పనిసరిగా ఒక ముత్తైదుకు మాత్రం పెట్టండి నాన్న బట్టలు చీర రవిక గుడ్డ అంటే జాకెట్ బట్ట చీర జాకెట్ బట్ట తప్పనిసరిగా ఒక ముత్తైదుకి మాత్రం పెట్టాలి అంటే ఆమెలోనే మనం వరలక్ష్మి అమ్మవారిని చూసుకుంటున్నాము కాబట్టి అలాగే వాయనం ఇచ్చేటప్పుడు తొమ్మిది పూర్ణాలు పూర్ణ బూరెలు అని చేస్తాం కదా వరలక్ష్మి తానికి తప్పనిసరిగా చేయాలి బూరెలు అంటారు పూర్ణ బూరెలు అంటాం పూర్ణం అంటే నిండుగా ఉండడం అది తొమ్మిది తప్పనిసరిగా అమ్మవారి దగ్గర పెట్టాల్సిందే ఆయనం ఇవ్వటం కూడా తొమ్మిది ఇవ్వాల్సిందే కుక్కళ్ళు ఒకటి నైవేద్యం దగ్గర తొమ్మిది పెట్టాలి ఒకటి ముత్త ఎదుకి ఇవ్వటం కూడా తొమ్మిది పెట్టాలి కంపల్సరీ పూర్ణ బూరెల నానా సరే ఆ శనగలు పండు తాంబూలము వాళ్ళకి తోరం కట్టడము వీళ్ళు కూడా కట్టించుకోవటము ఒకటి అక్కడ అమ్మవారికి వరలక్ష్మి అమ్మవారి దగ్గర పెట్టటము ఆభరణం సమర్పయామి అన్నప్పుడు మీరు ఇంట్లో కొత్తగా ఆభరణం కొని ఉంటే పెట్టండి లేదని అంటారా ఒక పువ్వుని పెట్టండి చక్కగా అమ్మవారికి ఆభరణము సమర్పయామి అన్నప్పుడు ఆభరణంగా ఒక పువ్వును పెట్టండి తప్పేం లేదు ఏ ఆక్షేపణ లేదు నా అన్నా ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు కాసు నేను కొనలేదు ఆ భావన ఉండద్దు ఎప్పుడు కూడా చాలా తప్పు అలా అంటే ఎప్పుడైనా ఒక తృప్తికరమైన జీవితం అంటారు ఉన్న దాంట్లోనే సంతృప్తి చెందాలి ఎప్పుడైనా ఎవరైనా సరే అలా వాళ్ళకి కడుపు నిండా భోజనము అనేది పెట్టాలి ముతేదుకి ఒక ముతేదును పిలిచి భోజనం పెట్టాల్సిందే ఆ రోజు మాత్రం తల్లికి పువ్వులు ఇవ్వడము మీరు వాయనము శనగలు పళ్ళు ఈ తొమ్మిది పూర్ణ బూరెలు ఇవన్నీ మనం వాయనం ఇచ్చేటప్పుడు ఇస్త వాయనం అంటే పుచ్చుకున్నవాడు పుచ్చుకుంటున్న వాయనం అంటుంది నా వాయనం తీసుకునేది ఎవరు అంటే నేనే వరలక్ష్మి దేవిని అని అంటారు మంగళగౌరి అప్పుడేంటి నా వాయనం తీసుకునేది ఎవరు అంటే నేనే గౌరీ దేవిని అని అంటారు ఇప్పుడు శుక్రవారం రోజున నా వాయనము పుచ్చుకునేది ఎవరు అంటే నేనే వరలక్ష్మీ దేవిని అని చెప్పేసి వాడు పుచ్చుకుంటారు కోరితని కోరిక అని ఇచ్చేవిడంటే ఇస్తిని వరము అని చెప్పేసి పుచ్చుకునే ఆవిడ ఇస్తని వరం అని అక్షింతలు వేస్తుంది తల మీద నిండు నూరేళ్లు సౌభాగ్యవంతంగా ఉండాలి అని ఆశీర్వదిస్తూ చక్కగా ఆ తా ఆ తాంబూలం పుచ్చుకొని అక్షింతలు వేస్తారు అసలు ఇది ప్రాసెస్ కథ ప్రాసెస్ పద్ధతి విధి విధానము ఇవి కథ చదువుకోవడం ఇంపార్టెంట్ చక్కగా అక్షంత చేతిలో పట్టుకొని కథ చదువుకొని అలా వెనకట్లో ఎప్పుడు కూడా ఇలా కలసం పెట్టుకోవడం మొదటి నుంచి ఆచారం ఉందో అదే ఫాలో అవుతూ వస్తాము యథార్థంగా అలా చేశారంటే లక్ష్మీ అమ్మవారు మన గృహంలో యథార్థంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది నాన్న అమ్మవారు తప్పనిసరిగా గృహంలో తిష్ట మీరు మీరేం టెన్షన్ పడద్దు ఆ రోజు వీలైతే ఐదు రకాల పళ్ళు అనేటువంటివి కొంచెం కొంచెం చితిపి ఒక బౌల్లో వేసి ఐదు రకాల పళ్ళ గుజ్జు ఎప్పుడు నేను తెలియచేస్తుంటా అందులోనే చక్కగా ఆరు ఒత్తులు వేయండి మామూలు నిత్యం ఇంట్లో వెలిచే ఒత్తులైన వేయచ్చు తామర ఒత్తులైన వేయచ్చు ఏవైనా ఒత్తులు ఆరు ఒత్తులు వేయండి ఆరు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి చక్కగా బొట్టు పెట్టండి అది లక్ష్మీ అమ్మవారికి దీపారాధన ఇది కాసేపు అది చక్కగా వెలుగుతుంటుంది మామూలు నిత్య దీపారాధన ఎలా చేస్తాం అలా కాబట్టి ఈ రోజు పండుగ కాబట్టి ప్రత్యేకంగా కొంతమంది పెద్ద పెద్ద కుందులు పెడుతూ ఉంటారు మంచిది లక్ష్మీ అమ్మవారు దీపారాధనలోనే కొలువై ఉంటుంది యదార్థంగా దీపం జ్యోతి పరబ్రహ్మం తప్పనిసరిగా దీపారాధనలోనే లక్ష్మీ అమ్మవారు ఉంటుంది అలా పూజ ప్రాసెస్ అనేది చేసుకోండి హారతి ఇవ్వండి చక్కగా హారతి పాట పాడండి హారతి ఇచ్చేటప్పుడు మంచిగా పాట పాడండి ఇల్లు అంతా కూడా వైబ్రేషన్స్ అనేది పాజిటివ్ గా ఉంటుంది ఎంతమంది అయితే ఇంటికి అందరూ కలిసి ఒక పాట పాడండి పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది అది చక్కగా మంత్ర పుష్పం చదివి మీరు వీలైనంత వరకు ఆ రోజు కదిలించకుండా ఉండటం మంచిది వెంటనే కదిలిస్తారు కొద్ది మంది కదిలించకుండా సాయంత్రం పూట కూడా ఆ దీపారాధనే వెలుగుతూ ఉంటుంది ఆ సాయంత్రం పూట కూడా కాస్త పూజ చేసుకోవటం మరుసటి రోజు శనివారం ఉదయం కదిలించండి లేదమ్మా కొంతమంది శుక్ర శని ఆది మూడు రోజులు ఉంచుతారు అమ్మవారిని అంటే వాళ్ళ బంధువులు వచ్చి దర్శనం చేసుకుంటారని అది ఎవరిష్టం వాళ్ళది అలా ఉంచి ఆ ఉద్యాపన చెప్పటము చేయటము ఇవి ఆ తర్వాత నేను మీకు ప్రధానంగా తెలియజేసేది మనం కలశం పెట్టిన తర్వాత ఆ చెంబు తీ అది కదిలించిన తర్వాత ఆ జలం మొత్తం కూడా పువ్వుతోటి ఇల్లు మొత్తం సంప్రోక్షణ చేయండి చాలా మంచిది అది ఒక పద్ధతి రెండో పద్ధతి కొబ్బరికాయ ఉంటుంది అమ్మగారు దాన్ని ఏం చేయాలి చాలా మంది అడుగుతుంటారు ప్రతిసారి అడుగుతారు మీరు కొబ్బరికాయని కొట్టి మేము వాడతాము అనేటైతే ఉట్టిదైనా తినండి తీపిగా అయినా వేసుకొని తినండి కారం పచ్చడి మాత్రం వాడకూడదు ఉప్పు కారాలు పడకూడదు పచ్చి కొబ్బరి అయినా తినండి లేదా ఒక తీపి పదార్థం ఏమైనా చేసుకునేనా తినండి కారం మాత్రం దానికి పడద్దు ఆ బ్లౌజ్ పీస్ మీరు కుట్టించుకోవచ్చు లేదని అంటారా ఆ బ్లౌజ్ పీస్ అలా పెట్టించి వినండి చెప్పేది శ్రద్ధగా ఆలకించండి చక్కగా దాన్ని బ్లౌజ్ పీస్ రెండు వరుసలుగా ఇలా వేయండి ఏదైతే కొబ్బరికాయ మీరు కుట్టారో ఆ కొబ్బరికాయని ఆ బ్లౌజ్ పీస్ లోపల ఇలా పెట్టండి పెట్టి అందులో ఒక రూపాయి బిళ్ళ ఉంది కదా రూపాయి బిళ్ళను కూడా ఇందులో పెట్టండి కొద్దిగా పసుపు కుంకుమ వేయండి అందులో వేసి అది మూట కట్టండి టైట్ గా మూట కట్టి మీ ఇంటి లోపలే హాల్లో కానీ మాక్సిమం హాల్లోనే పైన కట్టండి చాలా చాలా మంచిది లక్ష్మీ పూజ చేసింది కదా చాలా మంచిది మళ్లీ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఇది తీసి పారే నీటిలో వేసి ఫ్రెష్ గా కొత్తగా మళ్ళీ కట్టుకోండి ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ తీసుకుంటుంది ఇల్లు మొత్తం కూడా లక్ష్మీప్రదంగా ఉంటుంది మనం పూజ చేసాక అంత శక్తిని ఇచ్చాం కదా ఇంట్లో కట్టండి మీరు చాలా మంచిది నాన్న అది యథార్థంగా ఒక అమ్మగా చెప్తున్నాను చాలా చాలా మంచిది స లక్ష్మి అమ్మవారు మన ఇంట్లోనే ఉంటుంది నిత్యం ఎలాగో మనం ఇంత అగరబత్తు ధూపం ఏదో చూపిస్తుంటాం కదా సహజంగా చక్కగా అగరబత్తి అలా చూపించండి పాజిటివ్ ఎనర్జీ తీసుకుంటారు ఇల్లు మొత్తానికి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి లక్ష్మి అమ్మవారి మీ ఇంట్లోనే ఉంటుంది రోజు కొంచెం ధూపం చూపించండి అంతకంటే ఏమీ లేదు ఈసారి ఇంతవరకు అలా చేయని వాడు ఇప్పుడు చేయండి ఇంతవరకు చేయని వాడు ఇప్పుడు చేయండి అందుకనే కలశానికి రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ పసుపు రంగు కానీ పెట్టాలి నాన్న ఏ కలర్ అంటే ఆ కలర్ పెట్టద్దు అమ్మవారికి రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ పసుపు రంగు కానీ పెట్టండి ఈ మూడు రంగుల్లోనే పెట్టండి మీరు చాలా శుభం చేకూరుతుంది